ఒక రోజు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఏకాంతంగా కైలాసంలో కూర్చొని ఉన్నారు అదే సమయంలో పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతూ ఉంది ఈ ముల్లోకాలను మీరు పాలిస్తూ ఉంటారు కదా ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా చెడ్డ పనులు చేసేవారు అంపుతలో ఉన్నవారికి ఎన్నడూ సహాయం కూడా చేయని వారు వారే ఎందుకు సుఖంగా సంతోషంగా ఉంటున్నారు ఎందుకు వారే ఎందుకు ఎక్కువగా ధనవంతులు అవుతున్నారు అని అడిగింది అప్పుడు స్వామి ప్రశ్నకు తప్పక సమాధానం చెప్తాను దేవి కాని ఇప్పుడు కాదు ఇప్పుడు మనం బ్రాహ్మణ వస్త్ర ధారణ చేసి భూలోక సంచారం చేసి వద్దాం పద అంటారు అలా పార్వతీ పరమేశ్వర్లు ఒక అడవి మార్గం గుండా వెళ్తుండగా మార్గం మధ్యలో పెద్ద వృక్షం నేలకు వరిగి కేవలం దాని వేర్లు మాత్రమే భూమిలో ఉన్న వృక్షం ఒకటి ఉంటుంది స్వామివారు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా స్వామివారి కాలికి ఆ వృక్షం తలిగి స్వామివారు ముందుకు పడతారు కాలికి బాగా గాయమయ్యి రక్తస్రావం అవుతూ ఉంటది అప్పుడు పార్వతీదేవి బాధపడుతూ కంగారు పడిపోతూ తన చీర కొంగును చింపి ఆ గాయానికి కట్టుకడుతుంది కానీ పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షానికి నువ్వు ఇంకా విశాలంగా తయారవమని ఆ అడవిలోనే అన్నింటికన్నా పెద్ద వృక్షంగా మారాలని వరం ఇస్తారు పార్వతీదేవికి ఏమీ అర్థం కాలేదు అదేంటి స్వామి ఈ వృక్షం పార్వతీదేవికి ఏమీ అర్థం కాలేదు అదేంటి స్వామి ఈ వృక్షం వల్లనే కదా మీకు అంత గాయం అయింది మీరు ఈ వృక్షానికి ఎందుకు సహాయం చేస్తున్నారు పైగా అన్ని వృక్షాల కన్నా ఇంకా పెద్దగా అవ్వమని ఎందుకు చెబుతున్నారు మీ లీల ఏమిటో నాకు అర్థం కావడం లేదు స్వామి అని పార్వతీదేవి అన్నారు సమయం వచ్చినప్పుడు ఈ ప్రశ్నకు నేను తప్పక సమాధానం చెప్తాను ఇప్పుడు మాత్రం మనం కైలాసానికి వెళ్ళదాం పద అని అంటారు ఇద్దరు కైలాసానికి తిరిగి వచ్చిన తర్వాత కూడా పార్వతీదేవి మాత్రం భూలోకంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ స్వామి ఎందుకు ఆ విరిగిన వృక్షానికి అడవిలోనే అన్నింటికన్నా పెద్ద వృక్షంగా ఎదగమని వరాన్ని ఇచ్చారు అని అదే ఆలోచిస్తూ ఉండబెట్టలేక స్వామి వారి వద్దకు వెళ్ళి మరలా అదే సందేహాన్ని అడుగుతుంది ఈ ప్రపంచంలో పాపత్ములైన మనుషులు దుష్ట స్వభావం కలిగిన మనుషులు వీరే ఎందుకు ఎప్పుడూ సంతోషంగా ఉంటూ సుఖవంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు పరమేశ్వరుడు నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి కొంత సమయం పడుతుంది నువ్వు కొంత సమయం వేచి ఉండాలి దేవి అంటారు ఆ విరిగిపోయిన వృక్షం అడవిలోనే పెద్దగా అవ్వాలని పరమేశ్వరుడు వరం ఇచ్చారు కదా ఆ వృక్షం అతి కొద్ది రోజుల్లోనే అడవిలోనే అతి పెద్ద వృక్షంగా మారిపోయింది ఆ వృక్షం ఎదురుగా అడవిలో ఉన్న ప్రతి వృక్షం చిన్నదిగానే కనిపిస్తుంది మనుషులు ఎలా ఉన్నారు అంటే తమ దుష్ట స్వభావాన్ని వారు వదులుకోలేకపోతున్నారు వారి చెడ్ల అలవాట్లను వారు వదులుకోవడం లేదు తమ నీచత్వాన్ని కూడా వారు చనిపోయేంత వరకు కూడా వదలడం లేదు చెరుకులోని గుణం ఏమిటి తీయదనం చెరుకు ఎప్పుడూ కూడా తనలో ఉన్న తీయదనాన్ని ఎలా వదలదో మామిడిలోని గుణం ఏమిటి పులుపు దాన్ని కూడా అది ఎప్పుడు వదలదు అలాగే చెడ్డ మనుషులు కూడా తమ అలవాట్లను వదలలేరు ఈ విధంగా చెడ్డ పనులు చేసేవారు అత్యాచారాలు చేసేవారు వారి స్వభావాన్ని వారు చేసే కర్మలను కూడా వదులుకోలేరు అలాగే ఆ వృక్షం అంత విశాలంగా తయారైంది అప్పుడు కూడా అది దాని స్వభావాన్ని వదలలేదు ఏవైనా పక్షులకు తాను ఆశ్రయం ఇచ్చేది కాదు గూడు కట్టుకొనిచ్చేది కాదు పరమేశ్వరుడు ఈ ముల్లోకాలకు దేవుడు ఆయన ఆయన అన్ని చూస్తూనే ఉన్నాడు వసంత ఋతువు వచ్చింది కొత్త కొత్త చిగురులు వేస్తూ ఆ వృక్షం చాలా పచ్చగా అందంగా తయారయ్యి అహంకారం కూడా అలాగనే ఆకాశం లాగా ఎదిగిపోయి ఉంటుంది ఆ పూర్తి అడవిలోనే ఈ వృక్షం కన్నా అందమైన వృక్షం మరొకటి లేదు ఎందుకంటే పరమేశ్వరుడు ఆ వృక్షానికి వరాన్ని ఇచ్చాడు అందువల్లనే దాని అహంకారం ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిపోయింది ఒకరోజు చాలా పెద్ద తుఫాను వచ్చింది అడవిలోని వృక్షాలు విరిగిపోవడం ప్రారంభం అయ్యాయి ఆ అడవిలోనే పరమేశ్వరుడు వరం పొందిన ఆ వృక్షం కూడా చాలా పెద్దదిగా ఉండడంతో ఆ తుఫానుకు తనని తాను రక్షించుకోలేకపోయింది ఆ తుఫాను దెబ్బకు పేర్లతో సహా ఆ వృక్షం నేలకు వరిగిపోయింది ఆ వృక్షం పడిపోయిన తర్వాత తుఫాను ఆగిపోయింది ఒకరోజు పార్వతీ పరమేశ్వర్లు మరలా భూలోక సంచారం కోసం అని అదే మార్గంలో వెళ్తుండగా అప్పుడు పార్వతీదేవి తన ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలని స్వామి మీరే నా ప్రశ్నకు సమాధానం ఎప్పుడు చెబుతారు అని అడిగింది అప్పుడు స్వామి పద పార్వతీ మార్గం మధ్యలో నీ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుంది అని అంటారు అలా వెళ్తుండగా వారికి మార్గం మధ్యలో ఆ విరిగిన వృక్షం కనిపిస్తుంది అది చూసి పార్వతీదేవి స్వామి మీ నీళ్ళలు ఎంత విచిత్రమైనవి ఇది ఎంత సుందరమైన వృక్షం ఎంత పెద్ద వృక్షం ఈ వృక్షంతో సమానమైన వృక్షం ఈ అడవిలో మరొకటి లేదు అన్నింటికంటే పెద్దదిగా ఉంది అన్నింటికంటే అందంగా ఉంది వృక్షం ఈ వృక్షం నిలబడి ఉన్నట్లయితే ఇది ఎంత అందంగా ఉంటుంది కానీ ఈ వృక్షాన్ని చూడండి వేర్లతో సహా మొత్తం నేలకు పడిపోయింది దీనికి గల కారణం ఏమిటి స్వామి అని పార్వతీదేవి పరమేశ్వరుడిని అడిగింది పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నారు దేవి ఈ విరిగిపోయిన వృక్షం కొంతకాలం క్రితం మనం మార్గం గుండా వెళ్తున్నప్పుడు నా కాలికి తగింది చాలా పెద్ద గాయమైంది కదా ఆ వృక్షమే ఇది కానీ నేను ఆ సమయంలో ఈ వృక్షానికి ఏ వరం ఇచ్చానో నీకు గుర్తుందో లేదో ఈ వృక్షానికి చాలా పెద్దగా ఎదగమని వరం ఇచ్చాను అప్పుడు నేను ఈ వృక్షాన్ని తీసి పారేయాలి అని అంటే చాలా కష్టపడాల్సి వచ్చేది ఎందుకంటే ఆ విరిగిపోయిన వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉంది పాపి ఈ వృక్షం అందువల్లే ఈ వృక్షాన్ని నాశనం చేయడం నా ఆవశ్యకత అందువల్లే ఈ వృక్షాన్ని పెద్దదిగా అవ్వమని వరం ఇచ్చాను దేవి చూడు ఈ వృక్షం ఎంత విశాలంగా అయిపోయింది ఈ విరిగిన వృక్షం అడవిలోనే అతి అతి పెద్దది అయింది ఎంత విశాలంగా మారినా కూడా దాని అహంకారాన్ని మాత్రం అది విడవలేదు అన్ని వృక్షాల కంటే పెద్దదాన్ని అనే అహంకారం కలిగి పక్షులకు తన గూడు కట్టుకొనివ్వలేదు మాటసారులకు యాత్రికులకు కూడా నీడను ఇచ్చేది కాదు నీడను ఇవ్వకుండా ఆకులను ముడుచుకునేది అందువల్లే ఈ వృక్షం చాలా పెద్ద అహంకారి చాలా పెద్ద పాపి ఈ వృక్షం తన జీవితంలో ఎవరికీ ఏనాడు కూడా ఉపయోగపడలేదు ఇది జీవితంలో ఏ ఒక్క మంచి కూడా చేయలేదు అందువల్లే ఈ వృక్షాన్ని సర్వనాశనం చేయడం నా ఆవశ్యకత ఈ వృక్షం చాలా విశాలం అయిపోయింది దాని పతనం జరిగింది దాని అంతటా అదే విరిగిపోయింది దీన్ని నాశనం చేయడానికి నాకు ఎటువంటి కష్టం చేయాల్సిన అవసరం రాలేదు పార్వతి దుష్ట వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు కొంతకాలమే సంతోషంగా ఉంటారు ధనవంతులు బలహీన బలవంతులుగా ఎదుగుతారు సుఖవంతమైన జీవితాన్ని జీవిస్తారు నేను వారికి ఒక సమయంలో తెలియజేస్తాను ధర్మ మార్గంలో రావడానికి వారు ఆ సమయంలో మారకపోతే వారిలో పరివర్తన రాకపోతే ఏ విధంగా అయితే ఈ వృక్షం వేర్లతో సహా నాశనం అయిపోయిందో అదేవిధంగా పాపాత్ములు కూడా వేర్లతో సహా నాశనం అయిపోతారు ఈ వృక్షానికి అవ అవకాశం ఇచ్చినా కూడా ఈ వృక్షం తనలో ఎటువంటి మార్పు రాలేదు అదేవిధంగా మనుషులు తమలో మార్పు తెచ్చుకోకపోనట్లయితే వారు కూడా నాశనం అయిపోతారు అప్పుడే పార్వతీదేవికి పరమేశ్వరుడు ఇచ్చిన సందేహం జ్ఞానం అర్థమైంది పార్వతీదేవి అంటుంది నాథ మీరు ముల్లోకాలకు నాథుడు మీ లీల నాకు అస్సలు అర్థం కాలేదు మీరిచ్చిన వరంలో ఎంత అంతరార్థం ఉందో అప్పుడు నాకు తెలియలేదు అదేవిధంగా పాపాత్ములు వినాశనం తమ చేతుల్లోనే ఉంది రావణుడి పేరు ప్రతి ఒక్కరూ వినే ఉంటారు రామాయణంలో రావణుడు మూడు లోకాలను తన జ్ఞానంతో గెలిచాడు కానీ తన మృత్యువుని తానే స్వయంగా కోరి తెచ్చుకున్నాడు రావణుడు మరణించినప్పుడు ఏడవడానికి మండోదరి తప్ప ఎవరూ లేరు ఈ ప్రపంచంలో మనుషులు అహంకారంతో మునిగి ఉన్నారు ఆ అహంకారంతో ఎదుటి వారి మనస్సులు నొప్పిస్తున్నారు అత్యాచారాలు పాపాలు చేస్తున్నారు పాపాలు చేస్తూ ఏమాత్రం భయపడడం లేదు వారు కొంతకాలం మాత్రమే సుఖంగా సంతోషంగా ఉంటారు ఈ మాటలు పరమేశ్వరుడు పార్వతీదేవితో స్వయంగా చెబుతున్నారు అలాంటి వారు కొంతకాలమే సుఖంగా ఉంటారు పూర్తి జీవితం సంతోషంగా ఉండలేరు అహంకారం విడవకపోతే వారి అంతం తప్పదు ఈ వృక్షంలాగే వేర్లతో సహా సర్వనాశనం అయిపోతారు ఎంతగా అంటే మరలా ఎదగలేనంతగా ఎందుకంటే అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట కొరకే థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్